హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో మనం ఆడవాళ్ళు పట్టీలు వేసుకోవడం వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో తెలుసుకుందామండి. ఆడవాళ్ళు పట్టీలు వేసుకోవడం వల్ల బాడీలోని హీట్ కంట్రోల్ అవుతుంది. ఈ పట్టీలు కాళ్ళకి తగలడం వల్ల బాడీలో ఉన్న బ్లడ్ సర్క్యులేషన్ కూడా కరెక్ట్గా జరుగుతుందండి. సిల్వర్ పట్టీలలో యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ ఉండటం వల్ల ఆడవాళ్ళ బాడీలో ఇమ్యూనిటీ సిస్టమ్ కూడా స్ట్రాంగ్గా ఉంటుంది. సిల్వర్ పట్టీలు వేసుకుంటే ఆడవాళ్ళకి పీరియడ్ టైంలో హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్ అవ్వకుండా చేస్తుందండి. ఆడవాళ్ళు పట్టీలు వేసుకొని చెప్పులు లేకుండా నడవడం వల్ల భూమిలో ఉండే ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ ఎనర్జీ పాజిటివ్ ఎనర్జీగా వాళ్ళలో అబ్జర్వ్ చేయబడుతుందండి. ఆడవాళ్ళు పట్టీలు వేసుకొని ఇంట్లో నడిచినప్పుడు ఆ గజ్జల సౌండ్కి ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ వెళ్ళిపోతుందని మన పురాణాలు చెప్తున్నాయండి. డైలీ యూస్ఫుల్ కంటెంట్ని పోస్ట్ చేస్తాను. మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.